వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, కడప జిల్లా బలిజ సేవా సంఘం నాయకులు బాలిశెట్టి హరిప్రసాద్, కడప మాజీ కార్పొరేటర్ బండి బాబు బద్వేల్ పట్టణంలోని బలిజ సేవా సంఘం కార్యాలయానికి విచ్చేశారు. వారిని బద్వేల్ బలిజ సేవా సంఘం అధ్యక్షులు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ కొంకుల రాంబాబు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బాలిశెట్టి హరిప్రసాద్ మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై రెండు తేదీన మేడ కళ్యాణ మండపంలో జరగబోయే బలిజ, కాపు, తెలగ ఆత్మీయ సమావేశానికి బలిజ సేవా సంఘం నాయకులు, సభ్యులు హాజరై సభను విజయవంతం చేయాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు. అనంతరం బలిజ సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ కాపు భవనం కోసం స్థలాన్ని కేటాయించాలని మరియు భవనానికి కావాల్సిన నిధులను సమకూర్చాలని తెలిపారు. దానితో పాటు కాపు కార్పొరేషన్ కింద ప్రతి ఒక్కరికి కాపు కార్పొరేషన్ ద్వారా రుణాలు అందేలా సహకరించాలని బాలినేని హరిప్రసాద్ను కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ కోరపాటి సురేంద్ర, ప్రధాన కార్యదర్శి కొంకుల రమణ, మాజీ బలిజ సంఘం అధ్యక్షుడు డివి వెంకటేశ్వర్లు, నానబాల వెంకటేశ్వర్లు, లకిడి విజయభాస్కర్, కొంకుల రవి, కాల్వపల్లి సర్పంచ్ శ్రీను, బాచికాల శ్రీనివాసులు, పెద్ది సుధాకర్, కేఆర్ తరపున గుర్రాల హరి, తోటరాము, బలిజ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బలిజ కాపు ప్రజా ప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి కడప నియోజకవర్గంలో మేడా మల్లికార్జున రెడ్డి కళ్యాణ మండపంలో రేపు ఇరవై రెండవ తేదీ మంత్రులను, ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు కడపకు ఇరవై రెండవ తేదీ ఉదయం వస్తారు. అందరూ కూడా బద్వేలు నియోజకవర్గంలో బలిజ సోదరులందరూ కూడా రావాలని చెప్పి ఆహ్వానం పలికేయడానికే నేను ఇక్కడికి రావడం. ముఖ్యంగా బలిజ సామాజిక వర్గాన్ని రాయలసీమలో కానీ కడపలో కానీ మన సామాజిక వర్గాన్ని అణగదొక్కుతున్న విధానాన్ని మన నాయకులు ఎవరు ఈ జిల్లాలో లేరు కాబట్టి వాళ్ళకు తెలియజేయడం, అదేవిధంగా మన బిడ్డలకు ఈడబ్ల్యూఎస్ కింద ఐదు పర్సెంట్ ఆ దినం లోకేష్ ఇస్తాడు, అది కూడా వాళ్లకు తెలియజేయడం, ప్రతి నియోజకవర్గంలో కూడా కాపు భవన్లు ఏర్పాటు చేయాలి అనే దాని మీద కూడా ఇవన్నీ కూడా వాళ్ళను మనం అడిగేదానికి వీలుంటుందనే ఉద్దేశంతో అన్ని నియోజకవర్గాల్లో బలిజ సోదరులందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, మన సామాజిక వర్గాన్ని గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు. ఈరోజు దురదృష్టం, ఒక ఎమ్మెల్యే ఇచ్చినా అతన్ని కూడా మనము గెలిపించుకోలేకపోయినాం. కార్య తెలుగుదేశం నాయకులే ఒక సామాజిక వర్గం అనగదొక్కింది. ఈ దినం మనం చూస్తున్నాం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం వస్తే బడుగు బలహీన వర్గాలకు, బలిజలకు మంచి స్థానం ఉంటుందని మనం అనుకున్నాం. ఈ దినం ఏ నియోజకవర్గంలో కూడా బలిజలకు కనీసం గౌరవం కూడా లేదు. కాబట్టి మనం ఆ గౌరవాన్ని ఏ విధంగా పొందాలా, మన సామాజిక వర్గానికి ఏ విధంగా న్యాయం జరగాలనే దాని మీదనే ఈ మీటింగ్ జరుపుతున్నాం. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నా. బద్వేలు నియోజకవర్గంలో దండిగా చాలా దాదాపు నలభై వేల మంది ఉన్నారు. అందరు కూడా తెలియజేసి మన సామాజిక వర్గానికి ఈ జిల్లాలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించేందుకే మీరు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.